కాంగ్రెస్ ప్రభుత్వం పేదల ప్రభుత్వమని, పేద వర్గాలకు అండగా ఉంటుందని MANCHIRYAL ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు అన్నారు. నియోజకవర్గంలోని 404 మంది లబ్ధిదారులకు MLA Prem Sagar Rao CM relief fund, Kalyana Lakshmi, Shaadi Mubarak చెక్కులు అందించారు. లబ్ధిదారులకు 27,44,04,476 రూపాయల విలువ గల చెక్కులను ఆయన పంపిణీ చేశారు. వ్యవసాయాన్ని పండుగ చేయాలనే కృతనిశ్చయంతో తమ ప్రభుత్వం ఉందన్నారు. త్వరలోనే మరిన్ని సంక్షేమ పథకాలు అందించేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నామని ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు చెప్పారు.
గడిచిన సంవత్సర కాలంలో 1017 మందికి సీఎం రిలీఫ్ చెక్కులు ఇవ్వడం జరిగింది. ఈ రికార్డు ఇలా ధైర్యంగా చెప్తున్నా, ముఖ్యమంత్రి గారు కూడా ఆయన కాన్సెన్స్ నేను ఇచ్చాను. ఇక్కడ ఈ మిగతా వెనుక పోయి చూస్తే టీఆర్ఎస్ 10 సంవత్సరాల పాలనలో ఏ ఒక్క ఎమ్మెల్యే కూడా గిన్ని చెక్కులు ఇవ్వాలి. ఒక సంవత్సర కాలంలో 1017 మంది చెక్కులు 1017 మందికి సీఎం రిలీఫ్ ద్వారా లాభపడ్డారు. దాని అమౌంట్ కూడా దాదాపు 6 కోట్ల చిల్లర ఉన్నది. అదేవిధంగా కళ్యాణలక్ష్మి కానివ్వండి, షాదీ ముబారక్ కానివ్వండి, ఆర్థికంగా వెనుకబడిన వాళ్ళు కానివ్వండి, ఎస్టీలకు కానివ్వండి, బీసీలకు కానివ్వండి, ఎస్సీలకు కానివ్వండి, వీళ్ళందరూ కలిపి 1210 మందికి ఈ సంవత్సర కాలంలో షాదీ ఇవి కళ్యాణలక్ష్మి.
ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేటలో పత్తి కొనుగోలు కేంద్రాన్ని ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య ప్రారంభించారు. కోదాడ రోడ్లోని మార్కెట్ యార్డ్లో కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా పత్తి కొనుగోలు కేంద్రాన్ని ఆయన ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో కోటారు సత్యనారాయణ ప్రసాద్, కట్టా వెంకట నరసింహారావు, మైనేని రాధాకృష్ణ, యానాల గోపీచంద్, గట్టిడి దుర్గాప్రసాద్, గంజ ఏడుకొండలు, కారం శ్రీను, పల్లెబోయిన నాగరాజు, అధికారులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.